జై శ్రీరామ్. ఈరోజు రావికమతం మండల హిందూ సమ్మేళనం విజయవంతంగా జరిగింది. ఈ హిందూ సమ్మేళనానికి బైక్ ర్యాలీ మేడివాడ నుండి బుద్ధిరెడ్లపాలెం వరకు, తిరిగి రావికమతం వరకు ఈ బైక్ ర్యాలీ జరిగింది. ఈ బైక్ ర్యాలీలో సుమారు 150 బైకులు పాల్గొన్నాయి. 250 మంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ ర్యాలీ అయిన అనంతరం హిందూ సమ్మేళనం రావికమతం తులసి కళ్యాణ మండపంలో జరిగింది. ఈ హిందూ సమ్మేళనానికి ముఖ్య వక్తలు శ్రీ ఓలేటి సత్యనారాయణ గారు, ఆర్ఎస్ఎస్ ప్రాంత కార్యకారిణి. ఆయన మాట్లాడుతూ, ఈ దేశంలో ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో దేవాలయాలపై జరుగుతున్నటువంటి దాడులు, దేవాలయాలపై ఉన్నటువంటి ఆస్తులు, హుండీలో వచ్చిన డబ్బులపై ప్రభుత్వాలు చూపిస్తున్న లూటీ చేస్తుందని అన్నారు. అలాగే హిందువులపై జరుగుతున్నటువంటి దాడులపై కనీసం స్పందన లేకపోవడం, చర్యలు కూడా తీసుకోకపోవడం వాటిపై మాట్లాడారు. ఎందుకు మన దేవాలయాలపై వస్తూ ఉన్నటువంటి డబ్బులు క్రిస్టియన్స్కి, ముస్లిమ్స్కి మక్కా వెళ్ళడానికి రాయితీలు ఇచ్చి పెంచి పోషిస్తుంది ఈ ప్రభుత్వం. ఒక్క చర్చిపై కానీ మసీదుపై కానీ ఒక్క రూపాయి కూడా తీసి మన హిందువులకి ఖర్చు పెడుతుందా లేదే అని అన్నారు. ఇలా చూస్తూ మనం చేతులు ముడుచుకొని కూర్చుంటే, నాకెందుకులే అనుకుంటే, నువ్వు పూజించే దేవుడు హిందూ ధర్మం కానీ సనాతన ధర్మం కానీ ఉండదు అని ఆయన అన్నారు. ప్రపంచంలో ఉన్న హిందూ దేశం అంటూ ఏదైనా ఉన్నది అంటే ఒక భారతదేశం మాత్రమే. కాబట్టి హిందువులు ఒకటిగా రోడ్డుపై శాంతియుతంగా సంఘీభావం తెలిపే రోజు వచ్చింది. అదే జనవరి 5న విజయవాడలో సుమారు 5 లక్షల మంది హిందువులను కలిపే హైందవ శంఖారావం కార్యక్రమం జరుగుతున్నది. ఈ హైందవ శంఖారావానికి ప్రతి హిందువు కదిలిరండి, తరలిరండి, చూపించండి, కనిపించండి అని నినాదంతో ముందుకు ప్రతి ఒక్కరు కూడా అడుగు వెయ్యాలని ఆయన అన్నారు. కాబట్టి ఈ కార్యక్రమం, ఈరోజు జరిగే కార్యక్రమం ఇంత చక్కగా విజయవంతంగా జరగడానికి కారణం ఎస్ఎస్ఎఫ్ కార్యకర్తలు, ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు గత 5 రోజుల నుండి చైతన్యం నింపి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేశారు. వారందరికీ ధన్యవాదాలు.